శ్రీ గురవే నమః. బ్రతుకు బరువు కాకూడదంటే మనం ఏం చేయాలి? మనం ఎలా జీవించాలి? ఎలాంటి మానసిక స్థితిని కలిగి ఉండాలి? మనం ఎప్పుడూ ఆలోచించేది, మనం ఎప్పుడూ అనుకునేది, జీవితంలో మనం ఎన్నో చేయాలి, ఏవో చేస్తున్నాము, ఎన్నో చేయలేకపోతున్నాము, ఏది చేస్తే మనకు సంతోషం కలుగుతుంది, ఏది చేస్తే మనకు శాంతి లభిస్తుంది, మనస్సు స్థిమితంగా ఉంటుంది, హాయిగా ఆనందంగా ఉంటుంది అని. ముఖ్యంగా బాహ్యంగా మనం చేసే పనుల మాట అట్లా ఉంచి మన మనస్సు చేసే ఆలోచనలలోనే మంచి ఆలోచనలు ఉంటాయి, దురాలోచనలు ఉంటాయి. అసలు ఆలోచించవలసిన విషయం ఏంటంటే మన మనస్సు చేసే దురాలోచనలను మనం ఎంతవరకు తగ్గించుకోగలుగుతాము? అనవసరమైన ఆలోచనలను మానుకుంటే జీవితంలో అపార్థాలు దూరం అవుతాయి, అనుమానాలు దూరం అవుతాయి. ఎందుకంటే నాయమస్తి సుఖంలోకే న సుఖం సంశయాత్మనః అంటున్నాడు భగవంతుడు. ఈ లోకంలో సంశయం కలిగిన వాళ్ళకి సుఖం లేదు, ఇక్కడే కాదు పరలోకంలో కూడా సుఖం ఉండదు అని. అంటే మనం ఎంత జ్ఞానాన్ని పెంపొందించుకుంటే, ఎంత సరైనటువంటి అవగాహనను కలిగి ఉంటే అంత జాగ్రత్తగా మన జీవితానికి ఏది అవసరమో దానికి ప్రాధాన్యాన్నిచ్చి మన జన్మ యొక్క లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ప్రశాంతంగా పవిత్రమైనటువంటి జీవనాన్ని గడుపుతూ సాగగలుగుతాం. అంటే మన ప్రయారిటీస్ మనకు అర్థం కావాలి, మనకి ఏది ముఖ్యమో మనం తెలుసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యమైనది జన్మ విలువను తెలుసుకోవటం. అప్పుడు జన్మ ప్రయోజనం గురించి ఆలోచించగలుగుతాం. అనవసరమైన వాటికి ఎక్కువ సమయాన్ని వెచ్చించిన కొద్దీ అవసరమైన వాటికి మనం సమయాన్ని ఇవ్వం కాబట్టి అది మన మనస్సులో వెలితిగానే ఉంటుంది, మనల్ని సంతోషానికి దూరంగానే ఉంచుతుంది. ముఖ్యంగా మనస్సును పవిత్రంగా చేసుకోనంత వరకు మనస్సు ఎట్లా శాంతిని పొందుతుంది? అదేవిధంగా మనం ఎవరమో తెలుసుకోనంత వరకు మనకి ఏది కావాలో ఎలా అర్థమవుతుంది? మనం ఎవరమో తెలుసుకోవాలి, మనకెవరితో సంబంధమో తెలుసుకోవాలి. దీని గురించే చైతన్య మహాప్రభువు చెప్తారు, వేద శాస్త్ర పురాణ కహే తీన్ ప్రధాన్ సంబంధ అభిధేయ ప్రయోజన కృష్ణ కృష్ణ భక్తి ప్రేమ.
తీన్ మహాధన్ అంటే కృష్ణుడు, కృష్ణ భక్తి, ప్రేమ. ఏంటివి అంటే కృష్ణుడితోనే మనకు సంబంధం. అట్లానే మనకు ఏదైతే ప్రయోజనం ఉందో, లక్ష్యం ఉందో, పొందవలసిందుందో అదే ప్రేమ. ఆ ప్రేమే ప్రయోజనం. మరి ఆ ప్రేమను సిద్ధింపజేసేది, మనం పొందేలా చేసేది ఏంటి అంటే కృష్ణ భక్తి. దాన్నే అభిధేయ అని అంటారు. ఉపాయం. మనకు సంబంధం భగవంతుడితో, మన లక్ష్యం ప్రేమను పొందటం అంటే దివ్య ప్రేమను. ఆ లక్ష్యాన్ని మనం సాధించటానికి మనకు సహకరించేది, మనకు ఉపకరించేది, ఆ లక్ష్యాన్ని సాధ్యమయ్యేలా చేసేది కృష్ణ భక్తి. అదే ఉపాయం. మరి వేదం, శాస్త్రాలన్నీ, పురాణాలన్నీ మనకు ఈ లక్ష్యాన్నే బోధిస్తున్నాయి. ఈ విషయాన్ని వివరించడం కోసమే అంత విస్తారంగా వేదరాశి లోకానికి అందింపబడింది. అంటే వేద సారాన్ని, శాస్త్ర సారాన్ని, పురాణాలలో ఉన్నటువంటి మర్మాన్ని మహాపురుషులు తెలియజేస్తున్నారు. మరి భగవద్భక్తిని చేయాలని చెప్పి ప్రహ్లాదుడు కూడా చెప్తున్నాడు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. దీనినే శంకరుల వారు చెప్తున్నారు. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని. ఒకటి ఈ భక్తిని చేయడమే మన యొక్క లక్ష్యం. మరి భక్తికి అనుకూలంగా మన మనస్సు ఎలా ఉండగలుగుతుంది అంటే సంసారానికి సంబంధించినటువంటి విషయాలను మన మనస్సులో నింపుకోకుండా జాగ్రత్త పడగలిగితే అప్పుడు భక్తికి అనుకూలమైనటువంటి వాతావరణం మన మనస్సులో ఏర్పడుతుంది. అదేంటంటే మనం ఉన్నది సంసారంలో, సంసారానికి సంబంధించినటువంటి చింతన లేకుండా ఎలా ఉంటాం? ఎన్నో విషయాలు ఆలోచిస్తూ ఉంటాం, ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. వాటికి సంబంధించినటువంటి ఆలోచన ఉంటుంది కదా, విచారం, చింత ఉంటుంది కదా. అంటే బాహ్యంగా పనులు చేయటం వేరు, మనస్సులో వాటి గురించి చింతించడం వేరు. మానసికంగా ఆ పనిని భగవత్ సేవగా భావిస్తూ చేయాలి. ఎట్లా అయితే తదర్పితాఖిలాచారిత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి. భగవంతుణ్ణి స్మరించడం ఎంత విశేషమో, భగవంతుణ్ణి విస్మరించిన క్షణంలో హృదయంలో వ్యాకులతకు లోనవడం, బాధకు లోనవడం, నేను భగవంతుణ్ణి విస్మరించానే, నాకు ఏదైతే పరమ సుఖాన్నిచ్చేదో, నన్నెవరైతే అనుక్షణం ప్రేమించే పరమాత్మ, ఆయన్ను నేను విస్మరిస్తున్నానే, ఆయన్ను స్మరించట్లేదే, ఆయనకు నేను ఎప్పుడు దగ్గరవుతాను, ఎలా దగ్గరవుతాను? ఈ తపనను, ఈ వ్యాకులతను, ఈ విరహాన్ని భగవంతుడి విషయంలో కలిగి ఉండటం, ఇది భక్తి. అట్లానే చేసే పనులన్నింటినీ భగవంతుడికి అర్పిస్తూ చేయటం, ఆయన సేవగా భావిస్తూ ఆయన ప్రీతిని అపేక్షిస్తూ ఆ కర్మలను ఆచరించడం, అదే వాస్తవంగా సత్కర్మ. ఈ విధంగా భక్తి కోసం అని చెప్పి మనం ఏదైతే ప్రయత్నం చేస్తామో, భగవత్ ప్రీతిని లక్ష్యం చేసుకుంటామో, అందులో మన మనస్సు ప్రశాంతతను పొందుతుంది, పవిత్రతను పొందుతుంది, శ్రేయస్సును పొందే దిశగా ముందుకు సాగుతుంది. అప్పుడు హృదయంలో ధైర్యం కలుగుతుంది, భయాలు దూరం అవుతాయి. ఆపద వేరే ఏదో కాదు, మనకేదైతే సంపదో ఆ సంపదను తెలుసుకోకపోవడమే సంపద, భగవంతుణ్ణి స్మరించడమే. సంపన్నారాయణ స్మృతి విపద్విస్మరణం విష్ణోః. అందుకని భౌతికంగా ఏదో కలిగితే అది సంపద, భౌతికంగా ఏదో దూరం అయితే అది ఆపద. మనం అనుకున్నది జరగకపోతే అది మనకు దుఃఖాన్ని కలిగిస్తోంది, అనుకున్నది లభిస్తే కలిగితే అది మనకు సుఖాన్ని కలిగిస్తోంది అనేది ఏదైతే ఉందో అదంతా కూడా మనం జగత్తుకు, మాయకు, ప్రకృతికి అన్వయించుకొని ఆలోచిస్తూ విచారాలను పెంచుకుంటున్నాం, చింతలను పెంచుకుంటున్నాం, పంచుకుంటున్నాం తప్ప వాస్తవంగా సుఖాన్ని కోరికలు ఎప్పటికీ కలిగించలేవు. ఒకవేళ కోరికలు కావాలి అని బలంగా ఉంటే ఆ కోరికలను భగవంతుణ్ణి లక్ష్యం చేసుకునేలా చేయాలి. కామం ఉంది, భగవంతుణ్ణి సదా స్మరించాలి అనే కోరికను కలిగి ఉండాలి. లోభం ఉంది, ఇంకా ఇంకా హరిచింతన చేయాలి, ఇంకా ఇంకా భగవన్ నామాన్ని కీర్తించాలి, ఇంకా ఇంకా మనలో ఉన్నటువంటి మంచి సంస్కారాలను పెంచుకోవాలి. అట్లానే క్రోధం ఉంది, మనలో ఉన్న కుసంస్కారాల మీద క్రోధం కలగాలి, మనకు కలిగే క్రోధం మీద క్రోధాన్ని చూపాలి. మనలో ఉన్నటువంటి వికారాలు, మనలో ఉన్నటువంటి దోషాలను చూస్తే మనకు క్రోధం కలగాలి. క్రోధం ఎవరి మీద చూపించడం కాదు, ఎందుకంటే క్రోధం కలిగింది అంటే అది మనకు హానిని చేసేది, అది మన సాధనను చెడగొట్టేది, మన హృదయాన్ని మలినంగా చేసేది. కానీ క్రోధం మనకు హానిని కలిగిస్తోంది కాబట్టి మన మనస్సు మీద మనకు ఉండాలి. అట్లానే ఈ భావాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన సాధనకు అనుకూలించే మంచి విషయాలు. ఈ సద్విషయాలను, ఈ సత్సంగాన్ని భగవంతుడికి మన హృదయంలో ఉండి సదా మనల్ని అనుగ్రహిస్తూ మనల్ని ముందుకు నడిపే మహాపురుషుడి విషయంలో మనం శ్రద్ధను పెంచుకోవడానికి అనుకూలంగా తప్పకుండా వీటిని సద్బుద్ధితో స్వీకరించి మన సాధనను బలంగా చేసుకునే మానసిక స్థితిని పెంచుకోవాలి. సాధనను చేయటం అంటే మన సాధన విషయంలో శ్రద్ధను కలిగి ఉండటం అంటే భగవంతుణ్ణి మనం పొందాలి, భగవంతుడికి దగ్గర కావాలి, శాశ్వతంగా మనం శ్రేయస్సును పొందాలి అనే నిశ్చయాన్ని బలపరుచుకోవడం. హరయే నమః, గురవే నమః.